Welcome to Sasi TV. నేను మీ పవన్. చూస్తున్నారు కదా alekhya chitti pickles, వీళ్ళందరూ మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నారు. ఏంటి ఇష్యూ ఏంటి అని మీకు తెలిసే ఉంటుంది. కానీ నేను ఒకసారి తెలియని వాళ్ళకి కూడా ఒకసారి క్లియర్గా చెప్తాను, వినండి. సో ఈమె ఇన్ఫ్లుయెన్సర్, ఈమె ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఈమె ఇన్ఫ్లుయెన్సర్, ఇన్స్టాలో యూట్యూబ్లో వీడియో చేస్తూ కొంచెం ఫేమస్ అయ్యారు. ఫస్ట్ నుంచి ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు వీళ్ళు. సో చేసుకుంటూ చేసుకుంటూ ఒక స్టేజ్లో పచ్చళ్ళ బిజినెస్ పెడదామని అనుకున్నారు. So all type of pickles అయితే వీళ్ళు తయారు చేస్తూ ఉంటారు. సో పికిల్స్ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం వైరల్ అయ్యారు పికిల్స్ ద్వారా. సో ఈమెకి అంతకు ముందు నుంచే నెగిటివిటీ చాలా ఉంటుంది. నేను క్లియర్గా మాట్లాడతాను అసలు ఏంటి అని చెప్పేసి. వీళ్ళు వేసుకునే డ్రెస్సుల మీద కూడా, వీళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ మీద కూడా చాలా కామెంట్స్ వచ్చాయి. సో ఆ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందని మొత్తం మాట్లాడదాం. అసలు తప్పు ఎవరిది ఏంటి అని చెప్పేసి క్లియర్గా మాట్లాడుకుందాం. సో పచ్చళ్ళు ఆర్డర్ పెట్టినప్పుడు వీళ్ళు ఆడపిల్లలు కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళ డాడీ రీసెంట్గా చనిపోయాడంట. అయినా కానీ ఆ బాధను దిగమింగుకొని సో సర్వైవ్ అవ్వడానికి డెఫినెట్లీ వాళ్ళు బాధ్యత పరంగా ఆ రెస్పాన్సిబిలిటీస్తో మంచిగా చేస్తున్నారు, కష్టపడుతున్నారు. ఈ టైప్ ఇట్లా రన్నింగ్ అవుతున్నప్పుడు సోషల్ మీడియాలో ఒకళ్ళు పచ్చళ్ళ రేట్లు పెట్టి వాట్సాప్లో వీళ్ళు నెంబర్ ఇస్తారు కదా, మా పచ్చళ్ళు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, ఈ నెంబర్కి కాల్ చేయండి, ఈ నెంబర్కి పెట్టండి వాట్సాప్లో అని చెప్పేసి. సో అతను పెట్టినప్పుడు పచ్చళ్ళ రేట్లు ఇంత రేట్లు ఉన్నాయి, బయట ఇంకా తక్కువగా ఉన్నాయని సంథింగ్ అతను పెట్టాడు. సో దానికి ఈమె రిప్లై ఇస్తూ కొంచెం అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. నీకు పచ్చళ్ళు కొనటమే చేతగా లేదు, నీ పెళ్ళం నిన్ను నీ దగ్గర ఎట్లుంటది, ఇంకా ఆ అమ్మను కూడా తిడుతూ అసభ్యకరంగా మాట్లాడింది. ఇది ఇన్సిడెంట్. ఒక 2-3 వీడియోలు ఇంకో మహిళతో కూడా కొంచెం గలీజ్గా మాట్లాడిన వీడియోలు అయితే ఒక 2 ఆడియోలు అయితే బయటకు వచ్చాయి. సో క్లియర్గా సోషల్ మీడియా మొత్తం దీన్నే టార్గెట్ చేసి చూపిస్తుంది, ఇట్లా మాట్లాడావు అట్లా మాట్లాడావని. సో సోషల్ మీడియా మొత్తానికి ట్రోల్ చేసే వాళ్ళందరికీ నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. సో ఇదే విధంగా ఇంతకు ముందు వాళ్ళు వీడియోలు చేసేటప్పుడు ఒకసారి కామెంట్లు ఓపెన్ చేసి చూసారా మీరు? తను వీడియోలు చేసేటప్పుడు తను పచ్చళ్ళు పెట్టిన వీడియో కానీ ఏదైనా ఒకసారి కామెంట్ ఓపెన్ చేసి చూస్తే ఇప్పటికైనా ఏం కాదు, చూడండి ఎంత వల్గర్గా కామెంట్ చేశారంటే, ఎంత గలీజ్గా కామెంట్ చేశారంటే, ఒకడు పెడతాడు పచ్చళ్ళకు బదులు నిన్ను ఆర్డర్ పెట్టుకోవాలంటే ఏం చేయాలి, ఇంకా కొంచెం గలీజ్గా తన బాడీ షేమింగ్ గురించి, తన కలర్ల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. సో అప్పుడు ఏమైంది మీడియా మొత్తం? అప్పుడు ఈ ట్రోలర్స్ అందరూ ఏమయ్యారు? మీరు ఆ కామెంట్లు చదివిన తర్వాత అవి మొత్తం కంపేర్ చేసుకుంటే అసలు ఆ కామెంట్ల ముందు వీళ్ళు మాట్లాడిన మాటలు నథింగ్, జుజుబి.
మీరు ఇష్టం వచ్చినట్లు ఒక ఆడపిల్లల్ని కామెంట్లు పెడతారు గలీజ్గా. మళ్ళీ సోషల్ మీడియాలో అందరూ చూసే విధంగానే, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోనే వాడు ఏ ధైర్యంతో పెడుతున్నాడో అర్థం కావట్లేదు. వాడికి ఒక అమ్మ, ఒక చెల్లెలు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా. సో సేమ్ కదా. మరి నువ్వు ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడతావు, ఇష్టం వచ్చినట్లు నేను ఎట్లా బుక్ చేసుకోవాలంటే ఏంది? వాళ్ళు కష్టపడి అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని వచ్చి ఒక మంచి ఐడియాలజీతో వచ్చి చేసుకున్నప్పుడు చేసుకునేవాడిని. నీకు ఎక్కడ నచ్చలేదో దాన్ని నచ్చని విధంగా చెప్పాలి. కానీ నిన్ను ఎట్లా బుక్ చేసుకోవాలి, ఎంత నీ రేట్ ఎంత, ఇట్లాంటివి మాట్లాడినప్పుడు ఎవడు రియాక్ట్ అవ్వడు. వీళ్ళు అసలు ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి వచ్చిందో కూడా తను చెప్పింది. సరే, తను మాట్లాడింది, తను చేసిన తప్పే, నేను తనేం ఎంకరేజ్ చేయట్లేదు. డెఫినెట్లీ తను మాట్లాడింది తప్పే. అట్ the same time తను మాట్లాడినప్పుడు రియాక్ట్ అయిన ఇంతమంది వాళ్ళకి బ్యాడ్ కామెంట్స్ చెప్పినప్పుడు ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు ఎవరు మాట్లాడలేదే. ఇప్పుడు తన హాస్పిటల్లో ఉంది పాపం, ICUలో ఉంది. ఎంతమంది ఎంత నీచంగా ట్రోల్ చేస్తున్నారంటే, తను సారీ చెప్పింది, తను తప్పు తెలుసుకుంది, అయినా కానీ ఇష్టం వచ్చినట్టు నీచంగా ఒక ఆడపిల్లని ఏ విధంగా ఉండకూడదో ఆ విధంగా చేస్తున్నారు కదా. సో మరి అది తప్పు కదా. మీకు కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండొద్దా? ఇప్పుడు మీ అందరి వల్ల తన హాస్పిటల్లో జాయిన్ అయింది, తన హెల్త్ బాగాలేదు, ICUలో ఉంది, దండం పెడుతున్నారు వీళ్ళందరూ బయటకు వచ్చి దండం పెడుతున్నారు, మీకు దండం పెడతా ఆపేయండి, ట్రోల్స్ ఆపేయండి, మేము తప్పు తెలుసుకున్నాము అని. లిటరలీ ఈ ఓవరాల్ ఇన్సిడెంట్ పైన అయితే నేను క్లియర్గా మీకు చెప్పాను. సో ఇన్సిడెంట్ మొత్తం మీకు తెలుసు. నేను జనరల్గా ఒక మోరల్ వాల్యూతో ఏం మాట్లాడదలుచుకున్నానంటే, తను చేసింది తప్పైనప్పుడు వీళ్ళకి వచ్చిన కామెంట్లు, వీళ్ళకి గలీజ్ గలీజ్ కామెంట్లు పెట్టినప్పుడు అప్పుడు మీరు ఎవడు ఎక్కడికి వెళ్ళాడు, ఎవడు మాట్లాడలేదే. సో దాని గురించి మాట్లాడుతున్నాను నేను, వీళ్ళని ఎంకరేజ్ చేయట్లేదు. సో వీళ్ళు చేసిన తప్పైనప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టినారు కదా, అప్పుడు ఏమైంది? ఈ సోషల్ మీడియా మొత్తం, ఈ ట్రోలర్స్ మొత్తం అప్పుడు ఎక్కడికి వెళ్ళారు? ముగ్గురు ఆడపిల్లలు బయటకు వచ్చి మంచి బిజినెస్ మంచిగా రన్ అవుతుంటే దాని మీద వాళ్ళ కడుపు మీద కొట్టారు. ఇప్పుడు మీరు లిటరలీ వాళ్ళ కడుపు మీద కొట్టారు, వాళ్ళ బిజినెస్ దెబ్బతీశారు, వాళ్ళ రెప్యుటేషన్ పోయింది. ఇప్పుడు ఎవడు తర్వాత ఇప్పుడు ఒకళ్ళు ఆర్డర్ పెట్టుకుందాం అన్నా కష్టం. వాళ్ళు చేసిన తప్పే కాదనట్లేదు, కానీ దానికి ఎంత మూల్యానికి ఇంత ఓవర్గా రియాక్ట్ అవ్వడం తప్పు అని చెప్తున్నాను నేను, అంతే. సో నేను చెప్పింది విన్నారు కదా, అసలు మీ ఒపీనియన్ ఏంటి డెఫినెట్గా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.